సత్య ఎమ్మెల్యేగా పోటీ చేస్తుందని తెలుసుకొని ప్రెస్ వాళ్ళు అందరూ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం వరంగల్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాను, అది ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాను, నా గుర్తు విజిల్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి సత్య నిజంగానే ఇలా చేస్తుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం అవును, నేను ఎలాగైనా సరే పోటీలో గెలిచి నీకు తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో మహదేవయ్య నియోజకవర్గం సంబంధించిన పెద్ద మనిషి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటి మీ కోడలే నీకు పోటీగా ఎదురుపడిందంట కదా, ఇప్పుడు ఏం చెయ్యబోతున్నావు? తొండముదిరి ఊసరవెల్లి అవ్వకముందే దాన్ని అణిచేస్తే చాలా మంచిది, నువ్వే ఏదో ఒకటి చేసి చూపించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నేను చూసుకుంటాను కదా, మీకెందుకు అవన్నీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆ పెద్ద మనిషి మాత్రం అవును, నువ్వు ఏదో ఒకటి చెయ్యకపోతే తొందరగా నీకే ముప్పు వచ్చే విధంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో సత్య అక్కడికి వచ్చి ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. చాలా కోపంగా మహదేవయ్య వైపు చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.